నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో Bhadraka Sutta గురించి చెప్పుకుందాం. భద్రకృ భద్రక అనే గామిని, గామిని అంటే ఊరి పెద్ద అని అర్థం. అలాగే ఒక కామెంట్ ఉంది, అదేంటంటే భగవానుడు పూర్వజన్మలు లేవని చెప్పాడు కదా, జన్మలే లేవని చెప్పాడు కదా అని అడిగారు. భగవానుడు ఎప్పుడు అలా చెప్పలేదు. కాకపోతే ఈ వేరే సాంప్రదాయంలో చెప్పిన విధంగా, అంటే శాశ్వత వాదం, ఉచ్ఛేదవాదం. శాశ్వతవాదం అంటే ఈ ఆత్మ అనేది ఏదే ఉందో అది శాశ్వతంగా ఉంటుంది, మనిషి చనిపోయినా వాళ్ళు ఆ శాశ్వతత్వంలో ఉంటుంది అనేది భగవానుడు కొట్టిపడేశాడు, అంటే దాన్ని ఒప్పుకోలేదు. అలాగే ఉచ్ఛేదవాదం, ఉచ్ఛేదవాదం ఏంటంటే అసలు ఈ జన్మ వరకే ఉంది, ఇంకా మిగతా జన్మలు ఏమీ లేదు సో అనేది కూడా ఉచ్ఛేదవాదం అంటారు. అది కూడా భగవానుడు ఒప్పుకోలేదు. భగవానుడు ఏం చెప్తాడంటే దీనికి ఆది ఎక్కడ మొదలైందో చెప్పలేము, కానీ ఆపడం మాత్రం మన చేతిలోనే ఉంది. అంటే ఇంకొక జన్మకు తీసుకెళ్లే ఏవైతే అంశాలు ఉన్నాయో తృష్ణ, అవిద్య, కర్మ విపాకం, మూడింటి వల్ల ఇంకొక జన్మ అనేది కలుగుతుంది. ఎప్పుడైతే తృష్ణ, అవిద్య తొలగిపోతుందో ఆ కర్మ విపాకానికి ఇంకొక జన్మ తీసుకునే శక్తి ఉండదు. అంచేత అర్హంతుల్లో ఈ తృష్ణ, అవిద్య పూర్తిగా తొలగిపోతుంది. వాళ్ళ పూర్వకర్మ విపాకం ఉన్నా కానీ వాళ్ళకి ఇంకొక జన్మ తీసుకునేది ఉండదు. కాబట్టి అర్హంతులైన వారు ఈ జన్మ వరకే వాళ్ళ పూర్వకర్మ విపాకం ఏదైతే ఉందో అప్పటి వరకు పొందుతూ ఉంటారు. అంతేగాని జన్మ లేదని భగవానుడు ఎక్కడా చెప్పలేదు, దీన్ని ఆపొచ్చని కూడా చెప్పాడు. సో సరిగ్గా అర్థం చేసుకోవాలి. అందుకోసమే ఏ పుస్తకాలంటే ఆ పుస్తకాలు చదివి అది తికమక పట్టే విధంగా రాసిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా పూర్తిగా అధ్యయనం చేయకుండా, ప్రాక్టీస్ చేయకుండా రాసే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని మీరు చదవాలి అనుకుంటే త్రిపిటకలు చదవండి. ఇంకా కొంతమంది అంటారు మేము దాంట్లో ఉన్నదని ఎందుకు నమ్మాలి? సో నమ్మినా నమ్మకపోయినా దాంట్లో ఏమీ పోయేది లేదు. మిమ్మల్ని నమ్మని అని కన్విన్స్ చేసేది లేదు, నమ్మొద్దు అని కూడా కన్విన్స్ చేసేది లేదు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రత్యక్ష జ్ఞానం, అనుభవంతో తెలుసుకోవడం.
నిజంగా పూర్వజన్మల గురించి తెలుసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన ప్రాక్టీస్ కూడా ఉంది. పుబ్బే నివాస జ్ఞాన సతి అంటారు. అంటే పూర్వజన్మల స్మృతి. అది పొందాలి అంటే ధ్యానాలు ప్రాక్టీస్ చేస్తారు. ఆ తర్వాత ఈ పూర్వజన్మల గురించిన సతి గురించి ప్రాక్టీస్ చేస్తారు. అవి చేయాలి, చాలా ప్రాక్టీస్ అవసరం అవుతుంది. నిజంగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఏదైనా ఫారెస్ట్ మానస్ట్రీస్కి వెళ్ళి అక్కడ టీచర్ గైడెన్స్లో ఉండి ప్రాక్టీస్ చేస్తే కొంతమందిలో ఈ జ్ఞానం వస్తుంది. అందరిలోనూ రావాలి అని లేదు, కాకపోతే టైం పడుతుంది. అలాగని తెలియనంత మాత్రాన లేదు అని చెప్పడం కూడా కరెక్ట్ అని నేను అనను. తెలుసుకోండి, అనుభవంతో తెలుసుకోండి. అలాగే భగవానుడు కొన్ని సందర్భాల్లో ఇలా చెప్తాడు. ఇప్పుడు గతం గురించి చెప్పినా వాళ్ళకి జ్ఞానం అర్థం కాదు, భవిష్యత్తు గురించి చెప్పిన జ్ఞానం అర్థం కాదు. అందుచేత వర్తమానం గురించి చెప్తే ఆ తికమక అనేది ఏమీ ఉండదు అని ఇలా చెప్తాడు. ఈరోజు సూత్ర కూడా అటువంటిదే. ఒక సమయంలో భగవానుడు మల్లుల్లో ఉరువేల కప్పం అనే మల్ల పట్టణంలో ఉంటున్నాడు. అప్పుడు ఈ భద్రక అనే గామిని భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ భద్రకా గామిని భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, భగవానుడు నాకు దుఃఖం యొక్క పుట్టుకను దాని నాశనాన్ని ఉపదేశిస్తే బాగుంటుంది అని ఆ ఉపాసకుడు అడుగుతాడు. అయితే భగవానుడు ఇలా అంటాడు, గామిని, నేను గతానికి సంబంధించిన దుఃఖాన్ని దాని నాశనాన్ని గురించి గతంలో అలా జరిగింది అని బోధిస్తే నీవు అంటే నీ తికమక కలగవచ్చు, నీకు ఒక నిశ్చయానికి రాలేకపోవచ్చు. గామిని, నేను భవిష్యత్తుకు సంబంధించిన దుఃఖాన్ని దాని నాశనాన్ని గురించి భవిష్యత్తులో అలా జరుగుతుంది అని బోధిస్తే నీకు తికమక కలగవచ్చు, ఒక నిశ్చయానికి రాలేకపోవచ్చు. అందువలన గామిని, ఇక్కడ కూర్చున్న నీకు నీవు అలా కూర్చుండి ఉండగానే దుఃఖం యొక్క పుట్టుకను దాని నాశనాన్ని బోధిస్తాను, మనసుని చక్కబరుచుకొని విను అని చెప్తాడు. అలాగే బంతే అని ఆ భద్రక గామిని భగవానునికి బదులు పలికాడు.
గామిని, నీవేమనుకుంటావు? ఈ ఉరువేల కప్పంలో జనులు అంటే జనులను చంపితే, లేదంటే బంధిస్తే, లేదా జరిమానా విధిస్తే, లేదా నిందిస్తే నీకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలిగే వారెవరైనా అందులో ఉన్నారా? అంటే బంతే, ఈ ఉరువేల కప్పంలో జనులను చంపితే లేదా బంధిస్తే లేదా జరిమానా విధిస్తే లేదా నిందిస్తే నాకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయసం కలిగే వారు అందులో ఉన్నారు. ఈ ఉరువేల కప్పంలోని జనులను చంపితే లేదా బంధిస్తే లేదా జరిమానా విధిస్తే లేదా నిందిస్తే నీకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలగని వారెవరైనా అందులో ఉన్నారా అంటే, బంతే, ఈ ఉరువేల కప్పంలోని జనులు అంటే వాళ్ళని చంపితే లేదా బంధిస్తే లేదా జరిమానా విధిస్తే లేదా నిందిస్తే నాకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలగని వారు కూడా అందులో ఉన్నారు. అంటే ఈ ప్రదేశం లేకపోతే ఒక ఊరిలో కొంతమంది ప్రజలను తీసుకెళ్ళి వాళ్ళకి శిక్ష వేయడము, లేకపోతే చంపడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా దుఃఖం కలిగించే విధంగా చేస్తే నీకు దుఃఖం కలుగుతుందా, శోకం విలాపం కలుగుతుందా, అసంతోషం కలుగుతుందా అని భగవానుడు అడుగుతున్నాడు. అంటే ఆ జనుల్లో నీకు శోకం కలిగించే వారు ఉన్నారా అని అడిగాడు. లేకపోతే వాళ్ళకి ఏదైనా జరిగితే నీకు శోకం కలగకుండా ఉంటుందా అని కూడా అడిగాడు. రెండు విధాలుగా చెప్తాడు. వాళ్ళలో కొంతమంది వల్ల నాకు సంతోషం కలుగు అంటే ఏమంటారు శోకం కలుగుతుంది, కొంతమంది వల్ల నాకు ఎటువంటి శోకం కలగదు. రెండు విధాల వాళ్ళు ఉన్నారు అని చెప్తాడు. అయితే గామిని, కొందరిని చంపితే లేదా బంధిస్తే లేదా జరిమానా విధిస్తే లేదా నిందిస్తే నీకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలగడానికి గామిని, కొందరిని చంపితే లేదా బంధిస్తే లేదా జరిమానా విధిస్తే లేదా నిందిస్తే నీకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలగకపోవడానికి హేతువేమిటి, కారణమేంటి అని భగవానుడు అడుగుతాడు. బంతే, ఉరువేల కప్పంలోని ఏ మనుషులని చంపితే నాకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలుగుతుందో వారి పట్ల నాకు కోరిక, రాగముంది, అంటే ఇష్టముంది. బంతే, ఉరువేల కప్పంలోని ఏ మనుషులని చంపితే నాకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలుగుతుందో వారి పట్ల నాకు కోరిక, రాగం లేవు.
గామిని, ఇక్కడ చూసిన, అర్థం చేసుకున్న, తక్షణమే పొందిన ఈ సూత్రం గతానికి భవిష్యత్తుకు కూడా అన్వయించి చూడు. గతంలో కలిగిన దుఃఖానంతటికి కూడా కోరికయే మూలం, కోరికయే కారణం, కోరిక వల్లనే అది కలిగింది. భవిష్యత్తులో కలగబోయే దుఃఖానంతటికి కోరికయే మూలం, కోరికయే కారణం, కోరిక వల్లనే అది కలుగుతుంది. మీరు గామిని ఇక్కడ చూసిన, అర్థం చేసుకున్న, తక్షణమే పొందిన ఈ సూత్రం గతానికి భవిష్యత్తుకు కూడా అన్వయించి చూడు. గతంలో కలిగిన దుఃఖానంతటికీ కోరికయే మూలం, కోరికయే కారణం, కోరిక వల్లనే అది కలిగింది. భవిష్యత్తులో కలగబోయే దుఃఖానంతటికీ కూడా కోరికయే మూలము, కోరికయే కారణము, కోరిక వల్లనే అది కలుగుతుంది అని చెప్పిన ఈ సుభాషితం ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే. నా వద్ద చిరవాసి అనే బాలుడు బయట నివాసంలో నివసిస్తాడు. నేను పొద్దున్నే లేచి వాణ్ణి అంటే ఒకరిని పిలిచి పోయి వెళ్ళు, ఆ బాలుడు చిరవాసి ఎలా ఉన్నాడో తెలుసుకొని రా అని పంపిస్తాను. అతడు వచ్చే వరకు నా మనస్సులో ఆ చిరవాసి కుమారునికి ఏ బాధ కలగకుండుగాక అనే చింత తొలుస్తూ ఉంటుంది అని ఆ గామిని చెప్తాడు. అయితే నువ్వేమనుకుంటావు గామిని? ఆ బాలుడు చిరవాసిని అతని చంపిన లేదా బంధించిన లేదా జరిమానా విధించిన లేదా నిందించిన నీకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలగవా అని భగవానుడు అడుగుతాడు. బంతే, ఆ చిరవాసి కుమారుణ్ణి బంధించిన లేదా జరిమానా విధించిన లేదా నిందించిన నా జీవితమే అనుమానాస్పదమవుతుంది. ఇక శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం వాటి గురించి చెప్పేది ఏముంది? అయితే గామిని, దీన్ని బట్టియే నీవు ఏ కొంచెం దుఃఖం కలిగినా అది కోరిక రాగం వల్లనే, అంటే ఇష్టం వల్లనే కలుగుతుందని తెలుసుకో. కోరికయే దుఃఖానికి మూలము. గామిని, నీవు చిరవాసి తల్లిని చూడకముందు, ఆమె గురించి వినకముందు ఆ చిరవాసి తల్లి ఆమె పట్ల నీకు కోరిక లేదా రాగం లేదా ప్రేమ కలిగిందా అంటే కలగలేదు బంతే అని చెప్తాడు. అయితే గామిని, నీవు ఆమెను చూసిన తరువాతనే, ఆమె గురించి విన్న తర్వాతనే నీకు ఆమె పట్ల కోరిక లేదా రాగం లేదా ప్రేమ కలిగిందా అంటే, ఇలా ఆమెను చూసిన తర్వాత, ఆమె గురించి విన్న తర్వాతే ఆ ప్రేమ కలిగింది కదా అంటే, అవును బంతే అని సమాధానం చెప్తాడు. అయితే నీవేమనుకుంటావు గామిని, చిరవాసి తల్లిని చంపిన లేదా బంధించిన లేదా జరిమానా విధించిన లేదా నిందించిన నీకు శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం కలగవా అని భగవానుడు అడుగుతాడు. బంతే, ఆ చిరవాసి తల్లిని బంధించిన లేదా జరిమానా విధించిన లేదా నిందించిన నా జీవితమే అనుమానాస్పదం అవుతుంది. ఇక శోకం, విలాపం, దుఃఖం, అసంతోషం, ఉపాయాసం గురించి చెప్పేదేముంది? అయితే గమని, దీన్ని బట్టియే నీవు ఏ కొంచెం దుఃఖం కలిగినా అది కోరిక ఇంకా రాగం వల్లనే కలుగుతుంది అని తెలుసుకో. కోరికయే దుఃఖానికి మూలం. అంటే గతంలో దుఃఖానికి కానీ, భవిష్యత్తులో దుఃఖానికి కానీ, వర్తమానంలో దుఃఖానికి కారణం ఈ కోరికయే. కోరిక అంటే ఇక్కడ రోజువారీ పనులు కూడా చేసుకుంటాము, తినడము, స్నానం చేయడము, బట్టలు వేసుకోవడము, లేకపోతే చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాము. అవి కోరిక అని చెప్పలేము. కోరిక అనేది భగవానుడు చెప్పిన పదం ఏంటంటే తృష్ణ. తృష్ణ అంటే తనహ అని పాలీలో అంటారు. తృష్ణ అని ఈ తె తెలుగులో అనొచ్చు, ఆసక్తి అని చెప్పవచ్చు, చందం అని కూడా అంటారు. చంద అంటే మళ్ళీ మళ్ళీ కావాలి. అంటే ఈ తృష్ణ అన్నది సరైన పదంలో చెప్పాలి అంటే మళ్ళీ మళ్ళీ కావాలి అనే కా కోరికని దుఃఖము. దేని పట్ల అయితే నీకు రాగము ఉంటుందో, రాగము అంటే ఇష్టము, అంటే ప్రియమైనవిగా తోస్తాయో అవన్నీ కూడా దూరమైనప్పుడు, వాటికి ఏమైనా జరిగినప్పుడు అది నీ దుఃఖానికి కారణమవుతుంది. సో నీకు ప్రియము అప్రియము లేకపోతే దుఃఖము అనేది ఉండనే ఉండదు. అంచేత నీ వర్తమానంలో దుఃఖానికి కారణము, అలాగే భవిష్యత్తులో దుఃఖానికి కారణము, అలాగే గతంలోని దుఃఖానికి కారణం ఏంటంటే ఈ కోరికే. కోరిక వల్లనే రాగం కలుగుతుందని తెలుసుకోవని భగవానుడు చెప్తాడు. అయితే ఈ దుఃఖం అనేది మీరు జన్మల గురించి నమ్మిన వాళ్ళకి దుఃఖం ఉంటుంది, నమ్మని వాళ్ళకి దుఃఖం ఉంటుంది. సో మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ దుఃఖం అనేది ఎవరైనా అనుభూతి పరంగా తెలుసుకోగలుగుతారు.
ఈ దుఃఖం నుంచి బయటపడాలి అనుకుంటే ఈ అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి. శీల, సమాధి, ప్రజ్ఞ ఎనిమిది అంగాలతో కూడిన మార్గం. ఇది మనల్ని దుఃఖం నుంచి బయటపడేస్తుంది. అంటే బయటపడడానికి ఒక మార్గం చూపిస్తుంది. ఎప్పుడైతే మన మనసులో ఉన్న రాగము, ద్వేషము, మోహము, లోభము ఇవన్నీ తొలగిపోతాయో అప్పుడు అక్కడ ప్రియము ఉండదు, అప్రియము ఉండదు. అప్పుడు దుఃఖం కూడా ఉండదు. ఎప్పటి వరకైతే ప్రియ అప్రియాలు ఉంటాయో అప్పటి వరకు దుఃఖం ఉంటుంది. భగవానుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. ఒక భిక్షువు రకరకాల ప్రశ్నలతోటి వస్తాడు. ఆత్మ ఉందా లేదా, లేకపోతే తథాగతుడు చనిపోయిన తర్వాత జీవించి ఉంటాడా లేదా, ఈ లోకం శాశ్వతం లేకుంటే అశాశ్వతం, ఇలా రకరకాల ప్రశ్నలతోటి వస్తాడు. అయితే చివరికి ఏమంటాడంటే భగవానుడు చెప్తాడు, ఈ ప్రశ్నలకి సమాధానం వల్ల నీకేమీ ఒరిగేది లేదు, దుఃఖం ఉందని తెలుసుకో, ఆ దుఃఖానికి అంతం చేయడానికి మార్గం ఉంది, దాన్ని అనుసరించు అని చెప్తాడు. అయితే ఆ భిక్షువు అంటాడు ఏమనంటే, భగవానుడు వీటికి సమాధానం చెప్తేనే నేను భిక్షు జీవితంలో ఉంటాను, ఒకవేళ వీటిని సమాధానం చెప్పకపోతే నేను భిక్షు జీవితం నుంచి వైదొలిగిపోతాను అంటే అప్పుడు భగవానుడు మందలిస్తాడు, మూర్ఖుడా, నేను చెప్పానా నీకు, నువ్వు అంటే ప్రవచ తీసుకునేటప్పుడు నీకు అన్ని ప్రశ్నలకి నేను సమాధానం చెప్తాను చెప్తాను అని నీకేమైనా నేను మాట ఇచ్చానా? లేదు అంతే అని సమాధానం చెప్తాడు. మరి అటువంటప్పుడు అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తేనే ప్రవచలో ఉంటాను, లేకపోతే ఉండను అని ఎలా చెప్తున్నావు అని అలా చెప్పిన తర్వాత మెల్లగా ఒక ఉదాహరణ చెప్తాడు. విషం పూసిన బాణం అనే ఉపమానాన్ని చెప్తాడు. అయితే ఎవరో ఒక బాణాన్ని మీ వైపు గురి చూసి కొట్టారు అనుకోండి, ఆ బాణంకి విషం పూసి ఉంది, అది వచ్చి మీకు తగిలింది. ఆ తగిలిన తర్వాత మీరు ఏం చేస్తారు వెంటనే? అంటే మీకు ఒక మంచి మిత్రుడు ఉన్నాడు అంటే ఆ మిత్రుడు వచ్చి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ బాణం గుచ్చుకున్న చోటు ఆ గాయానికి మందు వేసి అంటే ఆ గాయాన్ని మాన్పే విధంగా సహాయం చేస్తాడు. దాన్ని స్వీకరిస్తారా? లేకపోతే ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ బాణానికి ఏ విషం పూసి ఉంది, ఈ బాణం వేసిన వాడు ఎవడు, ఈ బాణాన్ని వేసిన వాడు ఈ బాణాన్ని ఎలా తయారు చేశాడు, ఇది ఎంత దూరం నుంచి వచ్చింది, ఎలాగ వచ్చింది అని ఆలోచిస్తూ కూర్చుంటారా? అంటే మీకు బాణం వచ్చి గుచ్చుకుంది, మీకు చికిత్స చేయకపోతే మీరు ఆ విషం మొత్తం ఆ శరీరం అంతా పాకి చనిపోతారు అంటే మీరేం చేస్తారు? దాని గురించి ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు వేశారు, దీన్ని వేసిన వాడు ఏ కులపోడు, లేకపోతే వాడు బ్రాహ్మణుడా, లేకపోతే క్షత్రియుడా, లేకపోతే ఇంకేదైనా అని ఆలోచిస్తూ కూర్చుంటారా? లేకపోతే ఆ బాణాన్ని తొలగించి ఏదైనా వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆ విషానికి విరుగుడు వేయించుకొని ఆ గాయాన్ని న్యాయం చే నయం చేసుకుంటారా అంటే అప్పుడు ఆ భిక్షువు చెప్తాడు, ఆ గాయాన్ని నయం చేసుకుంటాను అని. అదేవిధంగా ఈ రకరకాల ప్రశ్నలు అన్నమాట. ఆత్మ శాశ్వతమా, శాశ్వతం కాదా, ఈ లోకం ఎక్కడ మొదలైంది, నేను ఎక్కడ మొదలైంది నా జీవితం, అంటే మీ లోపల దుఃఖం ఉంది అనేది తెలుసు. అంటే ఆ బాణం వచ్చి గుచ్చుకుంది, ఆ బాణాన్ని పెరికి వేయడం అనేది ముఖ్యం కదా. అలా కాకుండా ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎవరు వేశారు అని ఆలోచిస్తూ కూర్చుంటే ఈ విషమంతా శరీరం పాకేసి మీరు చనిపోతారు. అదేవిధంగా దుఃఖం ఉందని తెలుసు, దుఃఖానికి కారణం ఉందని తెలుసు, దుఃఖాన్ని నివారణ చేసే మార్గం ఉందని తెలుసు. ఆ మార్గాన్ని అనుసరించడానికి అష్టాంగ మార్గం అని ఎనిమిది అంగాలతో కూడింది అని చెప్ తెలుసు. ఈ నాలుగు ఆర్య సత్యాల గురించి అవగాహన ఉంటే ఈ నాలుగు ఆర్య సత్యాలను జీవితంలోకి తెచ్చుకొని ఇది దుఃఖము, పుట్టుక దుఃఖం, ముసలితనం దుఃఖం, అనారోగ్యం దుఃఖం, చావు దుఃఖం, ఓ ఎన్ని దుఃఖాలు ఉన్నాయి. ప్రియమైనవి దూరం అవ్వటం దుఃఖం, అప్రియమైనవి దగ్గర అవ్వటం దుఃఖము, ఎన్నో దుఃఖాలు ఉన్నాయి. ఈ దుఃఖం అర్థం చేసుకొని ఆ దుఃఖం నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తారా? లేకపోతే ఆ దుఃఖాన్ని ఎవరు సృష్టించారు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు పుట్టాను, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటారా? సో అంచేత అనవసరమైన వాటి గురించి ఆలోచిస్తూ ఉండకుండా ఈ దుఃఖానికి కారణం ఉందని తెలుసు, ఆ కారణాన్ని తెలుసుకొని ఆ కారణాన్ని వదిలిపెడితే ఆ దుఃఖం అంతమవుతుంది. అదే భగవానుడు చెప్పిన బోధ. అంటే దుఃఖానికి కారణం తృష్ణే. తృష్ణని అంతం చేయాలి అంటే పటిచ్చ సముపాద ధర్మాన్ని వివరంగా అర్థం చేసుకోవాలి, విశ్లేషణ చేయాలి. అప్పుడు దుఃఖం అనేది అంతమవుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.